హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దొండకాయ ఉల్లికారం చేస్తా, నేను వీడియో చేస్తున్నాను. ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుంది, చాలా ఎమ్మి ఎమ్మి ఉంటుంది. చూద్దాం.
ఉల్లికారం కోసం ఫస్ట్ మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మిక్సీ జార్లో వేసి ఫస్ట్ మిక్స్ చేసుకుందాం. తర్వాత ఉప్పు, ఎల్లిపాయలు, చింతపండు వేసి మిక్సీ వేసేసి తర్వాత ఉల్లిపాయలు వేసేసి మిక్సీ వేసి తెద్దాం. కారం నలిగింది, చింతపండు ఉల్లిపాయలు వేసేసి మిక్సీ వేసినాక పెద్ద ఉల్లిపాయ వేద్దాం. ఓకే, ఉల్లిపాయ కూడా నలిగిపోయింది. దీంట్లో ఇష్టమైన వాళ్ళు కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని ఈ దొండకాయలో ఇలా పెట్టేసి, ఒక్కొక్క దొండకాయలో ఇలా పెట్టేసి వేయించుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. దీంట్లో కొంచెం జీలకర్ర వేద్దాము. ఇంకేమేయం, జీలకర్ర కొంచెం ఆవాలు వేసేసి ఉల్లిపాయలు వేస్తాం. ఉల్లిపాయలు కరివేపాకు వేసి బాగా ఎగనివ్వకూడదు, ఇది కొంచెం అప్పట్లో చాలు. ఇలా వేగితే చాలు, మళ్ళీ మగ్గిపోతాయి అన్నమాట తర్వాత. అందుకని ఇప్పుడు దీంట్లో ఈ దొండకాయల్లో ఉప్పు అన్నీ వేసాం కదా, ఇంక ఉప్పులు వేసుకునే పని కూడా లేదు. ఇవన్నీ ఇట్లా పరుస్తున్నాం. మిగిలింది కొంచెంసేపు వేగిన తర్వాత ఇంకా మిగిలిన గుజ్జు ఉంటే ఇది చేసిన ఇది ఉంటుంది కదా ఉల్లికారం, అది కూడా తర్వాత పైన చల్లుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక్క నిమిషం లిడ్డు పెడదాం. ఇప్పుడు మగ్గుతుంది కదా, ఈ ఉల్లికాయ కారం కూడా వేసేద్దాం. పైన వేసేసి సిమ్లో పెట్టేసి ఇక మగ్గనిద్దాం కాసేపు. ఓకే, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు చల్లుకుని గార్నిష్ చేసుకుందాం. ఓకేనా, రెడీ అయిపోయింది దొండకాయ ఉల్లికారం. ఎమ్మి ఎమ్మి. ఒక వారం రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. కొంచెం బాగానే వేగింది కదా. కొంచెం లూజ్ కావాలనుకుంటే కొద్దిగా ఇంకెక్కువసేపు మగ్గనిచ్చేసి కొంచెం చింతపులుసు పోసుకుని బెల్లం వేసుకుంటే లూజ్గా వస్తుంది. అదే కొంచెం దగ్గర దగ్గర ఇది ఫ్రై లాగా వచ్చింది.
ఎమ్మి ఎమ్మి దొండకాయ ఉల్లికారం రెడీ. చూడండి, చాలా బాగుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.